వైసీపీ బందిపోట్లంతా పదవులకు రాజీనామా చేసి ఇక శేష జీవితాన్ని గడపడానికి శ్రీలంక, మాల్దీవులు, దుబాయ్, అమెరికా అలాంటి దేశాలు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ttd chairman కూడా కరుణాకర్ రెడ్డి, ప్రముఖ కరుణామయుడు, రాజీనామా చేశాడు. ఇక ఆ పదవి జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబుకు వస్తుందంటూ మీడియాలో, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది. అయితే nagababu కూడా స్పందించాడు, అలాంటి చర్చ జరగలేదు, మరి ఇది ఎవడు పుట్టించాడో నాకు తెలియదు అని. ఏం తప్పులేదు, తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఎవరో ఒకళ్ళు వస్తారు కాబట్టి. ఈ రాజకీయాల్లో పోటీ చేసి చాలామంది గెలిచారు, ఓడిపోయిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఎవరికైనా రావచ్చు, తప్పులేదు, అది వస్తే మంచిదే. ఎవరికి వచ్చినా భక్తుల సౌకర్యాలు దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ వ్యాపారం చేయవద్దు. ఈ గేట్లోంచి దూరితే ఎంత, ఆ గేట్లోంచి దూరితే అంత, ఆ గేట్లోంచి దూరితే అంత, ఏందిరా ఇది వాళ్ళ దేవుడి దగ్గర 500 రూపాయలు టికెట్ పెట్టావు, టికెట్ కొనుక్కొని పోయి దర్శనం చేసుకుంటారు. ఉచిత దర్శనం ఉంది. ఉచితంగా 18 గంటల లైన్లో నిలబడి దర్శనానికి వెళ్ళినాడు, స్వామివారికి హుండీలో 1000 రూపాయలు వేస్తాడు. 500 రూపాయలు దర్శనం చేసుకున్నాడు, 8 రూపాయలు వేసి ఇంటికి వస్తాడు. అందువల్ల భక్తుల మనసు దోసుకోండి, టీటీడీ ఆస్తులు కాదు. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో భారీ కుంభకోణం జరిగింది. ఆ అన్నదాన సత్రంలో కూడా రేషన్ బియ్యం పెట్టి కిలో 65 రూపాయల బియ్యం కొనుక్కొచ్చాం. సన్న బియ్యము, సేంద్రియ బియ్యము, సేంద్రియ వ్యవసాయంతో సాగు చేసిన బియ్యము అని చెబుతాడు. సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, వెంకటరామిరెడ్డి, ధనంజయ రెడ్డి, సజ్జల రెడ్డి, భరత్ రెడ్డి, వెంకటరామిరెడ్డి దోసుకు పన్నుకారు. కర్ణాటక నుంచి ఆవు నెయ్యి తెప్పించి లడ్డులు తయారు చేస్తామని చెప్పారు. ఎముకల కొవ్వులోంచి తీసిన నెయ్యి అట, ఆయిల్ అట. దాని మీద కూడా దర్యాప్తు జరగాల. నిన్న సిఐడి ఆఫీస్లో కంప్లైంట్ చేశారు తిరుపతిలో. తిరుమలలో ఎంత దోచారు అనే దాని మీద ఒక సిట్ వేయాలి. కందిపప్పు, పుచ్చిపోయిన కందిపప్పు తీసుకొచ్చి పప్పు తయారు చేసి స్వామివారి ప్రసాదాన్ని పెడతారా? ఆ దేవుడు ఉంటే గ్యారంటీగా మిమ్మల్ని చూసుకుంటాడు. ఇప్పటికే ఆ ధర్మారెడ్డి కొడుకు వాడి పెళ్ళి ఫిక్స్ చేసుకొని కార్డులు ఇవ్వడానికి పోయినప్పుడు చచ్చిపోయినాడు. అయినా మీరు మారరా, సిగ్గు శరం లేదు. కొన్ని జాతులకు ఉండదు, ఆ జాతుల్లో పుట్టారు. మీరు ఏ జాతి మీరు నిర్ణయం చేసుకుని. nagababu అయితే స్పష్టంగా ఖండించాడు, భవిష్యత్తులో వస్తే రావచ్చు, లేదంటే లేదు. ఇంతవరకు చర్చ అయితే జరగలేదు, ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ముందే ఈడు పైలట్, ఈడు హెయిర్ హోస్టెస్, వాడు అది ఈడు ఇది ఇవన్నీ అందుకు 12వ తేదీ దాకా ఆగండి. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎలాగో రెడ్ బుక్ ఓపెన్ అవుద్ది. ఇంకా తర్వాత ఈ 40 మంది సలహాదారులు ఇప్పటికే రాజీనామా చేస్తారు. ఇంకా శాఖల్లో పోగుబడి ఉన్నోళ్ళు మీరు తొందరగా పోయినరా, మీరు పోతారా, ఒక తనదాన్ని మమ్మల్ని పంపించాలా అని ఆదేశాలు వెళ్ళాయట. ఈ పాటికే వేల కోట్లు పోగేసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏలబట్టానికి సిద్ధంగా లేరు. మరలా గూడు పుటానీలు చేయాలి కాబట్టి హైదరాబాద్ చేరుతా ఉన్నారు. హైదరాబాద్లో సేఫ్టీ ఉందా లేదా చూసుకుంటున్నారు. హైదరాబాద్లో ఒక రేవంత్ రెడ్డి పార్టీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, పెద్దగా సేఫ్టీ లేదు. బెంగళూరు కూడా సేఫ్ లేదు. తమిళనాడు స్టాలిన్ ఇప్పటికే చంద్రబాబు నాయుడిని కలిశాడు. ఇంకా దుకాణం ఎక్కడ పెట్టాలో అని ఆలోచిస్తూ ఉన్నారు. ఈ బందిపోట్లంతా ఎక్కడ పోగవుతారా అనేది చూడాలి. రాబోయే కొద్ది రోజుల్లో జరిగే పరిణామాలతో మరో వీడియో చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.